ఎన్నికలైన ప్రతిసారి, ప్రభుత్వం మారిన ప్రతిసారి తెలంగాణలో పతంగ పార్టీ తీరుపై పెద్ద చర్చే జరుగుతోంది. కాంగ్రెస్ రూలింగ్ లోకి రావడంతో తాజాగా ఇప్పుడు అలాంటి డిస్కషనే మొదలైంది. అయితే ఇది అటు తిరిగి ఇటు తిరిగి కొడంగల్లో సవాల్ అనే కాడికి వచ్చింది.
బడ్జెట్ పై చర్చ సందర్భంగా శాసనసభలో సీఎం రేవంత్, ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ మధ్య జరిగిన సంభాషణ టాక్ ఆఫ్ the politics గా మారిపోయింది. ఓల్డ్ సిటీ అభివృద్ధిపై అక్బర్ ప్రశ్నించడం, దానికి బదులుగా రేవంత్ భారీ భరోసా కల్పించడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. అటు బీఆర్ఎస్ ను వ్యతిరేకించకుండా ఇటు కాంగ్రెస్ ను పొగిడేయకుండా అక్బర్ జాగ్రత్త పడితే ఎంఐఎం ను ఏమాత్రం హర్ట్ చేయొద్దన్నట్లుగా రేవంత్ మాట్లాడారన్నది పొలిటికల్ విశ్లేషకుల మాట. ఈ సంభాషణ ఒకెత్తైతే అక్బర్ ఒప్పుకుంటే కొడంగల్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిపించుకుని డిప్యూటీ సీఎంగా తన పక్కనే కూర్చోపెట్టుకుంటానంటూ రేవంత్ ఇచ్చిన ఆఫర్ మరో ఎత్తు. దీన్ని అక్బర్ సున్నితంగా తిరస్కరించిన ముఖ్యమంత్రి చేసిన కామెంట్స్ మాత్రం కాకరేపేశాయి. కొడంగల్ మే సవాల్ అనే ముచ్చట పొలిటికల్ కారిడార్ లో హాట్ టాపిక్ గా మారింది.
मेरा पार्टी के बी फॉर्म ले लिए तो पूरा मेरा ही जिम्मेदार, आने का भी जरूरी नहीं है।
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
नॉमिनेशन के ऊपर उनके दस्तखत ले जाके मैं नॉमिनेशन फाइल करवा देके मैं चुनाव भी नहीं लड़ूंगा। उनका चीफ इलेक्शन एजेंट बनकर मैं कोडंगल में उनको जिता के लेकर आके वहां बिठाऊंगा। वहां पर नहीं, इधर बिठाऊंगा। इधर हमारे भाई को हम डिप्टी सीएम बना लेके यहाँ पर बिठा के अच्छा जो बजट सैंक्शन है उन्हीं से बजट सैंक्शन करवा देंगे।
భట్టి డిప్యూటీ సీఎంగా ఉండడం ఇష్టం లేకే అక్బర్ కు ఆ పదవిని రేవంత్ ఆఫర్ చేశాడంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ వర్గాలు ట్రోలింగ్ మొదలెట్టగా ఇప్పుడు బీజేపీ కూడా ఈ వార్ లోకి ఎంటర్ అయింది. ఎంఐఎం నేతలు గోడ మీద పిల్లులన్న కేంద్ర మంత్రి బండి సంజయ్, కేసీఆర్ ను ఇంద్రుడు చంద్రుడన్న అక్బర్ ఇప్పుడు రేవంత్ ని పొగుడుతున్నారని ఎద్దేవా చేశారు. కొడంగల్లో అక్బర్ పోటీ చేస్తే డిపాజిట్ కూడా దక్కనివ్వబోమని సీఎం రేవంత్ కు సవాల్ విసిరారు బండి.
దాకా కేసీఆర్ అంకుల్ చాలా మంచోడు, ఇంద్రుడు చంద్రుడు అనే. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్. ఇవాళ 15 నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేస్తా అంటే గెలుపు మీద అనేది చాలా దమ్ముంటే ఏమని చెప్పు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా అక్బరుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది.
అలా అసెంబ్లీలో మొదలైన ఈ ఇష్యూ పొలిటికల్ గా ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో, ఎక్కడి దాకా వెళ్తుందో చూడాలి.